శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, శ్రీ త్రివిక్రమాయ నమః. పితృపక్షాలు లేదా మహాలయ పక్షాలలో చేయకూడని పనులేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అనే ఒక చిన్న కామెంట్ని చేయండి. అలానే ఎవరైతే ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పితృపక్షాల్లో చేయకూడనటువంటి పనులు, అలానే తర్పణాలు, శ్రాద్ధం, ఆబ్దికం పెట్టిన రోజున చేయకూడని పనులు. భాద్రపద బహుళ పక్షాన్ని పితృపక్షాలు లేదా పెద్దల రోజుగా పిలుస్తారు. ఈ పితృపక్షాలలో మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకు తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృరుణం తీర్చుకోవచ్చు. అయితే ఈ పెద్దల రోజుల్లో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ ఉల్లి వెల్లుల్లి కానీ ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి శుభకార్యాలు కానీ, మొక్కుబళ్ళు తీర్చుకోవటం కానీ, ఇల్లు మారటం కానీ, పెద్దగా అరవటం, ఏడవటం వంటివి చేయకూడదు. ఎందుకంటే పితృదేవతలు భూమిపై సంచరిస్తూ తర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మన ఇంట ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. శ్రాద్ధం, ఆబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు అంటే ఆ రోజున చేయకూడని పనులు. క్రతువు చేసే రోజున ఇంటి ముందు కల్లాపు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. నిత్య పూజ చేయాలి కానీ గంట వాయించకూడదు. తలంటూ పోసుకోకూడదు. ఆబ్దికం కానీ శ్రాద్ధం పూర్తయ్యే వరకు ఇంట్లో ఎవరు తల దువ్వుకోకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. భోక్తలను మాట్లాడించకూడదు. భోజనం రుచి గురించి అడగకూడదు. పెద్ద పెద్ద శబ్దాలు చేయరాదు. ఆబ్దికం పూర్తయ్యే వరకు కుంకుమ బొట్టుని పెట్టుకోకూడదు. ఏదైనా తిని పితృకార్యాలు చేయకూడదు. ఆబ్దికం వంటలకు సంబంధించిన నీటిని షింకులో పోయటం, బయట పోయటం చేయకూడదు. ఒక పాత్రలో పోసి ఆబ్దికం పూర్తి అయ్యాక వాటిని అప్పుడు బయట పారపోయాలి. అవి బియ్యం కడిగిన నీళ్ళైనా సరే. ఇవే నియమాలు తర్పణాల రోజున, అమావాస్య రోజున కూడా వర్తిస్తాయి. ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, శ్రాద్ధము, తద్దినం పెట్టడం వలన లేకపోతే స్వయంపాక దానం వలన కూడా వారు తృప్తి చెంది వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు మనకు ఇస్తారు. ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉన్నట్లయితే సకల సంపదలతో పాటు వంశం కూడా సుభిష్టంగా ఉంటుంది. కనుక ఈ మహాలయ పక్షాలలో పెద్దలకు పిండ ప్రదానం, తిలతర్పణం, గతించిన వారి పేరు మీద శ్రాద్ధ విధులు చేయాలి. అంత శక్తి లేని వారు కనీసం బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వాలి. అయితే స్వయం పాకంలో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వయం పాకంలో ఖచ్చితంగా ఉండవలసినవి పెసరపప్పు, బియ్యం, తోటకూర, అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, చామదుంప లేదా కందగడ్డ, పూర్తిగా ఉన్న కందగడ్డ, అల్లం, తెల్ల నువ్వులు, దోసకాయ, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, మోదుగాకు విస్తరి. మోదుగాకు విస్తరి దొరకకపోతే అరిటాకు ఇవ్వాలి. వీటితో పాటు దక్షిణ ఇవ్వాలి. మీరు ఇచ్చే వంట సామాగ్రి ఒక కుటుంబానికి సరిపోయేలా చూసుకోవాలి. ఇవేనండి మహాలయ పక్షాలలో చేయకూడని పనులు. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల్లో మరలా కలుసుకుందాం. ఓం శ్రీ త్రివిక్రమాయ నమః. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలకై Eekshupuri stories ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.